ప్రభునందు ప్రియులారా, ప్రభు పేరిట నా హృదయపూర్వకమైన శుభాలు వందనాలు తెలియజేస్తూ ఉన్నానండి. ప్రార్థన చేయండి అని మీరు కామెంట్ పెట్టినటువంటి విషయాల కొరకు తప్పగా ప్రార్థన చేస్తున్నామండి. ఫోన్ ద్వారా కూడా ప్రార్థన అవసరతలు చెప్పినారు, వారి కొరకు ప్రార్థన చేస్తూ వస్తున్నాము. దేవుడు మీకు తగిన సమయంలో తగినైన మేలులు చేసి దేవుడు మిమ్మల్ని నిండుగా దీవించునుగాక. ఈరోజు జీవము గల దేవుని యొక్క వాగ్దానం కీర్తనలు మూడవ కీర్తన మూడవ కీర్తన ఎనిమిదవ వచనం. రక్షణ యెహోవాది, నీ ప్రజల మీదికి నీ ఆశీర్వాదము వచ్చునుగాక. ప్రభునందు ప్రియులారా, చదవబడిన ఈ లేఖనాలు మన వినికిడిలో ప్రభు నింపునుగాక. ప్రియులారా, చాలామంది మన మీద చెడ్డ మాటలు పలుకుతూ వస్తారు. మన జీవితంలో కష్టాలు వచ్చినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు, మనము దుఃఖాలలో ఉన్నప్పుడు మన బంధువులు, మన స్నేహితులు చూడటానికి వచ్చి ఏదో విధముగా పెదవి విరిచి వెళ్తారండి. కొందరు మనతో ఏడ్చేవారు ఉన్నారు, వారు తక్కువ మంది ఉంటారు. మనలను గేలు చేసేవారు. అంతేకాదండి, మన కుటుంబానికి నష్టం చేసేది ఎవరనుకుంటున్నారు? మనం ఎవరితో ఎక్కువగా స్నేహం చేస్తామో వారేనండి. వారే మన మీద ఆడరాని మాటలు మాట్లాడతారు. మనము బాధలో ఉన్నప్పుడు, మన మీద అనేకులు లేచినప్పుడు వారు చెప్పే మాటలు ఏంటంటే, మూడో వచనం చూడండి, రెండో వచనం చూడండి. దేవుని వలన అతనికి రక్షణ ఏమీయూ దొరకదని నన్ను గురించి చెప్పువారు అనేకులు. అయితే దేవుని వాగ్దానం ఏమై ఉంది? నీ ప్రజల మీదకి నీ ఆశీర్వాదము వచ్చునుగాక అనుంది. ప్రియులారా, ప్రజలలో మన మీద ఇలాంటి మాటలు మాట్లాడేవారుంటారు. అతనికి దేవుని వలన ఏమీ దొరకదయ్యా, మరి వీళ్ళకి రక్షణ ఉన్నదా? వీళ్ళకి విశ్వాసం ఉన్నదా అనంటే వీరిలో విశ్వాసం లేదని చెప్పొచ్చండి. ఎప్పుడైతే నేనే బెటరు, నాదే విశ్వాసము, వారికి దేవుని రక్షణ లేదు, వారు దేవుని మీద విశ్వాసము వారికి వారి మనసులో లేదని ఎదటి విశ్వాసులను కించపరిచి వారికి సాక్ష్యం లేదని, లేకపోతే వారు అదని ఇదని చెప్పేవారు ఎవరైతే ఉన్నారో వారికే రక్షణ లేదండి. అయితే రక్షణ ఉన్నవారు ఏం చేస్తారు? రక్షణ ఉన్నవారు తన తోటి సహోదరుడు బాధపడుతుంటుండగా ఆ బాధ తనదేనని దేవుని దగ్గర కన్నీళ్లు కారుస్తూ మొరపెడతారు. యోబు జీవితంలో అదే ఉంది. అపోస్తలుడైన పౌలు కూడా ఇతరుల క్షేమం కొరకు కన్నీళ్లు గార్చి ప్రార్థన చేసినాడు. మన ప్రభువు కూడా మన కొరకు కన్నీళ్లు కార్చి ప్రార్థన చేస్తున్నారు. ఆ శిలువలో శ్రమలు పడ్డారు. తన గురించి కాదు, మన గురించే కదా. రక్షణ పొందుకున్న మనం కూడా ఇతరులను హేళన చేయము, ఇతరుల క్షేమం కొరకు ప్రార్థిస్తాము, వారు క్షేమం కొరకు ఎదురు చూస్తామండి. రక్షణ లేని వారు ఆడరాని మాటలు ఆడి భక్తులను బాధపరుస్తారు. ఏమనుందంటే, యెహోవా నన్ను బాధించువారు ఎంతో విస్తరించి ఉన్నారు. అవును, ఈ ఉదయకాలమున నీ మీదకు ఎన్నో వచ్చి పడుతున్నాయి, నిందలు పడుతున్నాయి, నీవు తలెత్తుకోలేని స్థితిలోనున్నావు. కానీ నీ దేవుడు నీ చేయి విడిచిపెట్టడు. ఆయన నిన్ను ఎడవడు, ఎడబాయడు. కాబట్టి ఈరోజు వాగ్దానం, రక్షణ యెహోవాది, నీ ప్రజల మీదికి నీ ఆశీర్వాదమొచ్చును. అవును, ఈ వాగ్దానాన్ని యాభయో కీర్తన ఇరవై మూడవ వచనం ద్వారా కూడా మనం పొందుకుందామండి. యాభయో కీర్తన ఇరవై మూడు, స్తుతియాగమర్పించువాడు నన్ను మహిమపరుచుచున్నాడు, నేను వానికి దేవుని రక్షణ కనపరుచునట్లు వాడు మార్గము సిద్ధపరుచుకొని కొనెను. రక్షణ కనపరచబడిన వారికి కడవరి రక్షణ ఉంటుందని అర్థం. ఎప్పుడైనా సరే బైబిల్లో స్తుతియాగం అర్పించువాడంటే ఆరాధించువాడు, మహిమపరుచువాడు. అతనికి దేవుని రక్షణ కనపరుచున్నట్లంటే ఆ భావం వేరనుకోకండి. ఆ భావం ఏమిటంటే ఇక్కడ రక్షణ పొందుకున్న మనకు కడవరి రక్షణ ఉన్నది. కాబట్టి ఈ ప్రజలు మన మీదకి లేచినా కూడా రక్షణ దేవునిది గనుక ఆయన ప్రజలమైన మనకు ఆశీర్వాదములిచ్చు దేవుడై ఉన్నాడు. క్రీస్తేసునందు ఈ వాగ్దానము మన వినికిడిలో నెరవేరబడును గాక. ఆమెన్. ప్రార్థన. ప్రేమ నమ్మకమైన తండ్రి, ఈ ప్రశస్తమైన ఉదయకాలము మాకు మీరిచ్చి మమ్మల్ని దీవించినందుకు స్తోత్రాలు. ఈరోజు రక్షణ నీదని, నీ ప్రజల మీదకి నీ ఆశీర్వాదమే వస్తుందని, శ్రమలో ఉండినాను, దుఃఖములో ఉండినాను, వేదనలో ఉండినాను, నీ ఆశీర్వాదం మా మీద ఉందని నిన్ను స్తుతించి నిన్ను ఘనపరుస్తూ ఉన్నాము తండ్రి. ప్రభా, ఈ దినమందు నీ బిడ్డలుగా మాకు కావలసిన అక్కరతల కొరకు మీ దగ్గర ప్రార్థిస్తూ ఉన్నాం నాయనా. ఈ దినమందు నీ బిడ్డలు కొందరు ప్రార్థన మనవులు పంపినారు. తన తమ్ముడు బలహీనతలు కలిగి ఉన్నాడు, స్వస్థతపరచేలాగా ప్రార్థించండి అని సహోదరులు తెలియజేసిన విధముగా స్వస్థత దయచేయండి. తన కుమారుడు రక్షణ పొందుకోవాలని ప్రార్థన అవసరతలు కలిగి ఉండి చెప్పిన సహోదరుని బట్టి ప్రార్థిస్తున్నాము, మేలు చేయండి నాయన. రక్షణలోనికి ఆ బిడ్డ, యవన బిడ్డ వచ్చుటకు సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినమందు నీ ప్రియులు ప్రయాణాల్లో మీ తోడు కాపుదల ఇవ్వండి. నీ ప్రియ బిడ్డలు ఆశ బిడ్డల మీద ఆశీర్వాదాలు దయచేయండి. ఈ దినమందు నాయన జన్మదినాన్ని బాప్తిసం పొందుకున్న రోజుని జ్ఞాపకం చేసుకుంటుంటుండగా సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం. ప్రభా, ఈ దినమందు నీ ప్రియ బిడ్డలు నూతన కార్యాలు చేస్తుంటుండగా నీ కృప అనుగ్రహించండి. ఈ దినమందు నీ ప్రియ బిడ్డలకు మీ తోడు కాపుదలు ఇచ్చి నాయన శత్రువులు వలన బాధింపబడకుండా, బంధువులు వలన బాధింపబడకుండా నీ కాపుదల దయచేయండి. ఆడరాని మాటలు నీ బిడ్డల మీదకి రాకుండా నీ సహాయాన్ని దయచేయండి. ప్రభా, మరి రాష్ట్రంలో జరుగుతున్న విషయాలు నీకు తెలుసు నాయన, అంతా చక్కజేయమని ప్రార్థిస్తున్నాం. నాయన, దుఃఖముతో ఉన్న ఆ కుటుంబం, ప్రవీణ్ పగడాల గారి కుటుంబానికి ఓదార్పును దయచేయమని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. విదేశాల్లో ఉన్న మా సహోదరులను సహోదరులను స్వదేశమందున్న వారిని నిండుగా దీవించి కాపాడమని మా ప్రభును మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయా, ప్రభువైన యేసుక్రీస్తు కృప ఇప్పుడు మరెల్లప్పుడు సదాకాలము తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. మీ ప్రార్థన అవసరతలు ఏదైనా ఉండినను కామెంట్ బాక్స్లో తెలియచేయండి.